అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను sorakaya sarvapindi పెడతానా. నేను ఎట్లా పెడతానో మీకు పెట్టి చూపెడతా. ఇది వరకు మన వీడియోలో ఒక రకం ఉన్నది, ఇది ఒక రకము. sorakaya sarvapindi పెట్టరాని వాళ్ళకు నేను చూపెడతాను, చూసి నేర్చుకుంటారని. ఎట్లా పెడతాను అన్నది మీకు చెప్తా. ఇగో ఒక సొరకాయ, ఇగో ఇది ఈ సొరకాయ. ఇంకో మా అంటే ఒక ఇంత పొడుగు ఉండే, కొంచెం అవసరం ఉండి కొద్దిగా కడి చేసినాం ఇది. ఇగో మిరపకాయలు, ఇవి కారం ఏమి ఉండయి, చూస్తే సన్నగా ఉన్నాయి కానీ కారం ఉండయి. ఇలా జీలకర్ర కూడా కలిపిన ఒక చెంచాడు అంతా. ఇగో నువ్వులు నేను వేసేటప్పుడు ఎన్ని కలుపుతానో మీకు చూపెడతా. ఇన్ని అయితే తీసుకున్నా, నువ్వులు ఎత్తాను మీకు చూపెడతాను. ఇంత ఉల్లాకు, ఇగో 2 ఎల్లిగడ్డలు, కొత్తిమీర, కల్జమాకు, ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డలు ఎన్ని తీసుకున్నా అంటే ఇంత ఇంత 2 గడ్డలు తీసుకున్నా. మనం పతాకం ఉల్లిగడ్డలతో చేసుకుంటే ఎక్కువ కోసుకోవాలి. సొరకాయ ఎత్తాను కాబట్టి 2 ఉల్లిగడ్డలు చాలు, ఇంత ఇంత సైజు 2 కోసిన. ఈ మిరపకాయలు మీకు బాగా అనిపిస్తుందా? ఇవి నడిమికి సుంచిన. అయితే నేను ఎన్ని తీసుకున్నా అంటే ఒక గిన్నె తీసుకున్నా, పిరికడాన్ని అందాజ కొద్ది తీసుకున్నా. అయితే ఈ సొరకాయ సర్వపిండికి కారం ఎత్తే మంచిగా ఉండదు, పచ్చి కారమే వేసుకోవాలి. అందుకే నేను దీనికి తగినన్ని తీసుకున్నా. మీరు కూడా మిరపకాయలు కారం ఉన్నాయా సప్పగా ఉన్నాయా చూసి తీసుకోండి. ఇగో బియ్య పిండి. ఈ సొరకాయను ఇప్పుడు గీరుతా. ఇప్పుడు ఇది సొరకాయ గ్రైండర్ పట్టద్దు, మీరు మళ్ళా గ్రైండర్ పట్టారు. ఇది ఇట్లా గీరితేనే మంచిగా ఉంటుంది. లోపల ఉన్న గుజ్జు కూడా తీసేయద్దు. కాయ కాయ గీరాలే. ఇంకొకటి లాతగున్న కాయనే తీసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ చలికాలంలో మస్తు సొరకాయలు వస్తాయి. చలికాలం వల్ల మంచిగా వస్తాయి, నీరు పట్టి ఉంటాయి. ఎండాకాలంలో కూడా వస్తున్నాయి కానీ చలికాలంలో ఇంకా మంచిగా ఉంటాయి. ముదిరింది అయితే గింజలు ఉంటుంది, కొంచెం టేస్ట్ కూడా మంచిగా ఉండదు. నీళ్లు పోయకుండా మనం ఇప్పుడు సొరకాయను పిండి కలుపుతాం అన్నట్టు. ఇలా నీళ్ళు పోసుడు ఉండదు. ఇలా సొరకాయ గీరిన దాంట్లో ఎంత పడితే గంతనే పోయాలి పిండి. సరే, మొత్తం గీరినాక మీకు చూపెడతా నేను. ఇగో మీకు కాయ కాయ దమన గీర రాక చేతిలో మనకు ఆమరక అంటే చేతిలో పట్టక మీకు గ్రిప్పు మంచిగా లేకపోతే ఇట్లా వక్క చేసి కూడా నడిమి గోసి కూడా గీరుకోవచ్చు. ఇప్పుడు ఎల్లిపాయ, జీలకర్ర, ఈ మన పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకత్తా. అక్క ముక్క కొద్దిగా బాగా పేస్ట్ కాకుండా పచ్చపచ్చ పట్టుకత్తా. సొరకాయ మొత్తం గీరిన. ఇప్పుడు అది ఈ మిక్సీకి పట్టుకొచ్చినాక ఎల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిరపకాయలు పట్టుకొచ్చినాక మీకు కలిపేది చూపిస్తా. ఇక పచ్చిమిరపకాయల పేస్ట్ పట్టుకొచ్చిన. ఇట్లా పెద్ద గిన్నె తీసుకోరు, ఏదన్నా బేషన్ అయినా గిన్నె అయినా మనకు పిండి కింద పోకుండా పెద్దదైతేనే మంచిగా కలపత్తది. ఇంకా నీరు వెళ్ళింది, ఎట్లా వెళ్తుంది చూడు నీరు. ఇప్పుడు నీరు పట్టి ఉంటుంది, చలికాలం నీరు పట్టే ఉంటుంది. ఇక ఉల్లాకెత్తన్న, ఇక ఉన్న కొత్తిమీర అంత వేసిన. ఇంక నేను అందాద కొద్ది ఇట్లా ఇంతంత తీసుకున్నా. ఇగో కల్జమాకు చూడండి, ఇగో ఇంత ఎత్తన్న. ఇది నేను ఒకటేసారి కల్జమాకు తెచ్చి కడిగి బట్ట మీద ఉల్లార పెడతా. ఉల్లారినాక ఆకాకు చూసుకొని మంచిగా ఇట్లా దుసుకొని ఒక డబ్బలో పోసుకుంటా. ఈ ఉల్లిగడ్డలు ఈ 2 గడ్డలే.
షారతో ఎత్తానా. ఇక 2 సార్లు వేసిన కలగలుపుతానా. ఇప్పుడు ఇలా పట్టుకొచ్చిన మన పచ్చిమిరపకాయలది ఎల్లిపాయ జీలకర్రది వేస్తాను. ఇప్పుడు ఇళ్ళనే అన్నీ వేసి కలగలిపినా కదా, ఉప్పు కూడా వేస్తా. ఉప్పు చూసి వేసుకోవాలి, మనకు ఆకులు ఉన్నాయి, ఇసం కాకుండా చూసుకోండి. నేను ఒక్క చెంచా వేసిన. పిండిని బట్టి మళ్ళీ ఎత్తా. ఇగో ఇప్పుడైతే కొంచెం చెంచాడుకు తక్కువనే ఎత్తాను చూడుర్రి. తక్కువ అయితే నెగలొచ్చు కానీ ఎక్కువ అయితే కష్టం. కలగలిపిన మనకు నీరు చూడు ఎంత వెళ్తుందో. అన్నిట్లో ఇప్పుడు మనకు నీరు ఉన్నట్టే, సొరకాయ అయినా ఉల్లిగడ్డ అయినా ఎల్లిపాయ జీలకర్ర పచ్చిమిరపకాయలతో పట్టినాం కదా. ఇప్పుడు నేను మీకు కొలత చెప్పాలా, మరి నేనైతే గంటతో పోసుకుంటా అందాజ కొద్ది, కానీ మీకోసం చెప్తా. ఒక్క డబ్బెడు పోసిన, రైస్ కుక్కర్ డబ్బెడు, ఇగో 2 పోసిన. పట్టిన కాడికే పోసుకోవాలి, ఇలా చూసి పోసుకోవాలి. ఇగో 3 పోసిన. ఇప్పుడు ఒకసారి కలుపుతా. కలిపి మనకు ఎంత సరిపోతుంది, నీళ్ళు పోయకుండా విసుకుడు కదా, మరి సరిపోయిందా, ఆడికాడికి గట్టిగా అయిందా లేదా చూసుకోవాలి. ఇంకా నానతా అంటే కూడా లూజ్ అవుతుంది, అట్లా చూసుకొనే పిండి కలుపుకోవాలి. ఎక్కువ కలపద్దు, తక్కువ కలపద్దు. పడుతుంది, ఇంకా డబ్బెడు పడుతుంది. నాకు ఇప్పుడు ఇట్లా కలుపుతా అంటేనే తెలుస్తుంది. ఇప్పుడు చూస్తా, 4 డబ్బాలు అయితే పోసిన. ఇట్లా కల విసికినాక కూడా నాకు ఇంకా పడుతుంది అనిపిస్తుంది. ఇప్పుడు 4 డబ్బాలు పోసిన, ఇంకో డబ్బాడు కూడా పడుతుంది. ఇప్పుడు నేను మీరు అనుకోవచ్చు ఎట్లా తెలుస్తుంది ఆంటీకి అని అంటే, ఇగో ఇప్పుడు నేను బిసుకుతా అంటే లూజ్ ఉన్నది, అయితే ఇంకా నాని మనం చేస్తా అంటే చేస్తా అంటే ఇంకా లూజ్ అవుతుంది. అందుకే గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలి. గట్టిగా అంటే మనం గారప్పాలు చేసినట్టు. ఇగో నువ్వులు నాకు ఇట్లా పట్టి చూసిన, ఇట్లా పట్టి చూస్తే కొంచెం తక్కువ అనిపిస్తుంది. అందుకే ఇట్లా ఆపుకొని తక్కువ అనిపిస్తే మళ్ళీ పోసుకోవాలి. ఆయన పోతాను ఇట్లా మీకు చూపించుకుంటా పోసిన, అందాజ కొద్ది మీరు కూడా గట్లనే పోసుకోరు. అయితే ఇగో ఇంకా ఇది 5 డబ్బాలు. మరి ఉప్పు ఎట్లా అని మీరు అనుకుంటారు. ఉప్పు తర్వాత నేను సైజు చూస్తా, సైజు చూసి మళ్ళీ బాగా కలుపుకోవచ్చు. ఇప్పుడు సరిపోతుంది అనిపిస్తుంది నాకు, 5 డబ్బాలు పోసిన. ఇక మొత్తం నేను కలగలిపినాక ఉప్పు సైజు చూసేటప్పుడు మీకు చెప్తాను. ఇక చూడు, 5 డబ్బాల పిండి పోతే రైస్ కుక్కర్ పావుతో 5 డబ్బాలు పోతే ఇగో ఈ తీరుగా అయింది. మన గోధుమ పిండి ముద్ద మనం విసుకుంటాం కదా, అట్లా అయింది. ఎట్లా అయిందంటే ముద్ద చూపిస్తా పాటు, ఇగో గిట్లా ఇట్లా ఉంటాగానే మనం చపాతీ చేస్తాం, అట్లనే ఉంటుంది. చూసిర్రు కదా, ఒక్క సుక్క నేను నీళ్లు కలపలేదు. మీరు చిన్న సొరకాయ తెచ్చుకున్నా అట్లా పట్టినంత పోసుకోరు, గిట్లనే చూసుకుంటా నాలాగా చూసుకుంటా కలుపుకోండి. ఇప్పుడు మీకు ఉప్పు చూపిస్తా. మరి ఇప్పుడు ఎత్త కలుతుందా అని మీకు డౌట్ వస్తుంది, మాగలుతుంది, మంచిగానే ఉంటుంది. ఉప్పు సైజు చూస్తా, ఉప్పు చాలు, కారం చాలు. చూసారు కదా, అందుకే తక్కువ నుంచి మనం ఎక్కువ పోవాలి. ఇప్పుడు నేను వేసింది కరెక్ట్, ఇంకింత తక్కువ అయితే ఇప్పుడు మళ్ళీ ఎత్తు, కానీ నాకు అందాజు తెలుసు కదా, అందుకే వేసిన. మీరు చూసుకొని వేసుకోరు, ఈసం మాత్రం చేసుకోకుండ్రి. ఇక ఇప్పుడు నేను ఎన్ని ముద్దలు అయితే అన్నది పక్కకు పెడతా చూసి ఒక తీరుగా. మరి నేను గంజుకు ఒత్తుకునేటట్టు చిన్న గంజులకు తగ్గట్టు. తెలంగాణ సైడ్ అయితే మనకు ఇది sarvapindi అంటే మస్తు ఫేమస్. వెనకట ఏం దొరికినాయి వాళ్ళు పెద్దవాళ్ళు చేను పని చిలక పనికి పోయొచ్చి sarvapindi, తర్వాత జొన్న రొట్టెలు, అట్లు, ఈ పిండితోని కుడుములు, గిట్లాంటి గిట్లాంటి చేసే మంచి తిండి పెట్టిండ్రు. బాగా గోలిచ్చుకొని గాలిచ్చుకొని తిన్నారా వాళ్ళు. పోయి పోయి వచ్చి ఇట్లా sarvapindi పెట్టుకొని కూరండ చేదగాక ఇంత ఇంత ఎల్లిపాయ కారము, ఇంట్లోకి ఇంత టమాటా తొక్కు అద్దుకొని తిందురు, లేకపోతే ఉత్తగా తిందురు. తిని సపడగానే పండుకుందురు. మంచిగా నోటికి రుచి దొరికే వేడి వేడి చేసుకొని తిన్నారు. ఇప్పుడన్నా మనం పొద్దుగాల రెండు కూరలు వండుకొని మాపటి పని తప్పుతుందిలే, ఇంత సెల్లు చూడొచ్చు, టీవీ చూడొచ్చు అని అప్పుడు కూకుంటాను. అప్పుడు వాళ్ళు గట్ల కాదు, మంచిగా నిద్రవేరు, మంచిగా తిన్నారు, మంచిగా పని చేసుకున్నారు. ఇది వెనకటి తిండి. వెనకటి తిండి ఇప్పటి వరకు కూడా మేము మరతలేము. నా వరకు అయితే నేనైతే మరవలే. మీరు చూస్తారు కదా, నేను చేసినయే పెడతాను వీడియోలల్లో. మా ఇంట్లో నేను ఎప్పుడు తినేటియే మీకు చూపిస్తాను. కొత్త రకం ఇంకా రాలేదు, మరి చూద్దాం. నాకు వచ్చిన కాడికి చూపిస్తాను మీకు. రాని వరకు వీడియోలు చేస్తానో ఊకుంటానో మరి ఇక ఎట్లయితుందో ఇక. సరే మరి ఇక గిన్నె ముద్దలు అయినాయి చూడండి. మేము మందికి ఉన్నాం కదా, మా మందికి తగ్గట్టు అయినాయి ముద్దలు. మనిషికి రెండు వేసుకోరు, ఎట్లయినా రెండు తింటాం ఇవి. అట్లా ఇక నేను గంజులకు వస్తా. ఎన్ని ముద్దలు అయినాయి? 6, 9, 10, 11 ముద్దలు అయినాయి. ఇప్పుడు నేను పెట్టే సర్వపిండిలా, సొరకాయ సర్వపిండిలా పల్లీలు కూడా వేయించి పోసుకోవచ్చు వక్కలు చేసి. మీకు ఇష్టమైతే పోసుకోండి, కాకపోతే పెసరపప్పు అన్నా శనగపప్పు అన్నా వేసుకుంటాం. అవి అది ఏ పప్పు వేయకుండ్రి, ఇలా మంచిగా ఉండయి. ఉల్లిగడ్డలు వేసి పెట్టుకుంటాం చూడు పతాకం, అప్పుడు అందులో మీరు ఏదన్నా ఒక పప్పు కలుపుకోండి, పల్లీలు వేసుకోండి, కమ్మగా ఉంటుంది. నువ్వులైతే సొరకాయ దాంట్లో వేయాలి, మన ఉల్లిగడ్డలు దాంట్లో వేయాలి, దేంట్లోనైనా వేసుకోవాలి. నువ్వులు కంపల్సరీ మంచిగా ఉంటాయి. మరి ఇప్పుడు నేను గంజులకు పెట్టేది మీకు చూపిస్తా నేను. ఇగో చూడుండ్రి, గిట్లా మందం ఉన్న గంజులు తీసుకోండి. ఇప్పుడు నా దగ్గర ఒకటి పలసగా ఉన్నది, ఒకటి మందం ఉన్నది, అయినా నాకు మంచిగానే వస్తుంది. నేను ఎప్పుడు నాటి నుంచి ఇప్పుడు నేటి వరకు ఏ ముగుడు ఉంది, ఇంకొక ముగుడు ఉండే, అది ఇప్పుడు ఇక్కడ లేదు. ఈ రెండు ఇట్లా పెడతా. ఇక ఇది ఇప్పుడు దీంట్లో పెడతా. అయితే ఇంకొకటి చెప్తా మీకు, sarvapindi గంజులు కూడా దొరుకుతున్నాయి. ఇంత ఎత్తు తక్కువ, ఇంత వెడల్పుతో దొరుకుతున్నాయి, అట్లా కూడా తెచ్చుకోవచ్చు. అవి లేకపోతే ఇగో ఇలాంటి గంజులు ఉన్నాయి కదా మనకు, ఇవి మందం గంజులు, దీంట్లో దీంట్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది పెద్దగా ఉన్నది, ఇది కొద్దిగా చిన్నగా ఉన్నదని రెండిట్లా పెడతాను ఈ ముద్దలకు తగ్గట్టు. మీకు అట్లా చెప్పినా చేసుకోవాలనుకున్న వాళ్ళు అట్లా చేసుకోరు. ఇగో ఇంత నూనె పోస్తాను దాంట్లో, ఇంత దీంట్లో ఇంత నూనె పోస్తాను.
చాలు. కొంతమంది sarvapindi పెట్టి అప్పాలు కాల్చినట్టు కూడా కాలుతారు, కానీ అట్లా కన్నా ఇట్లనే మంచిగా ఉంటుంది. నాడైతే గిట్లనే చేసేది. నూనెలో బాగా నూనెలో కాల్వకపోదురు. ఇంకొద్దిగా నూనె చేయి మీద తీసుకోరు, లేకపోతే ఇట్లా సైడ్ కొంచెం ఎక్కువ పోసుకొని కూడా మనం అద్దుకోవచ్చు. ఇండ్లదే గిట్లా గిట్లా తీసుకోవచ్చు. ఇట్లా చేతులు మర్రేసి గీ ఏళ్ళతోనే కొట్టాలి. గిట్లా అప్పలెక్క కొడితే అప్పలెక్క కొట్టిన దానికన్నా గీ ఏళ్ళతో నొత్తింది మంచిగా వస్తుంది. మళ్ళీ మనం వంత కలే ఒత్తినాక ఒకసారి ఏళ్ళతోని మంచిగా సెట్ చేయాలి, ఒక తీరుగా వచ్చిందా లేదా అని. ఫస్ట్ అయితే గిట్లా ఏళ్ళు మరలేసి జరపాలి పిండిని అంతా. పిడికిడి పిడికిడి మూసి. చిన్నప్పుడు అయితే మాకు ఇవే చేసిత్తురు. ఇంకా ఇక్కడేం లేకపోతే ఏం చేస్తారు తెలుసా, కొత్త బియ్యం ఉండేది. వాళ్ళు వడ్లు మొలక కోసం నానబోతే మొలక రాక అట్లనే వడ్లు ఉండేది, మొలక రాక ఉండేదట వడ్లు. ఆ వడ్లను పట్టించుకనన్నత్తురు, దంచనన్న దంచుతురు. దంచితే ఎర్రెర్రగా ఉండేది బియ్యం అవి. అందులో ఇన్ని నువ్వులు పోసుకొని తినువందరు కొత్త బియ్యం. మొలక వచ్చిన అడ్లా మరి ఎట్లనో నాకు చెప్పత్తలేదు, కానీ మొలక అట్లా అని అందరు. మొలక రాకుంటేనో మొలక మిగిలిందో మరి. మా దేశాపల్లి పోతే జిట్రేగి పండ్లు దొరికేటి. జిట్రేగి పండ్లు తెలుసా మీకు ఎవరికన్నా? మా సైడ్ అయితే బాగుంటాయి. అయితే జిట్రేగి పండ్లు తెచ్చుకునేది. అవి చెయ్యి ఇట్లా ముడితేనే మనకు కుచ్చుతేనైతే ముళ్ళు తీసడానికి కష్టం. ఒకటి ఏంటిది కంది పొరకన్నా దేని దాన్ని ఒక కట్టె పట్టుకొని దాన్ని చెట్టు మీద అన్ని దులిపి రేగివండ్లు దులిపి మళ్ళా కట్టెతోని ఆ చెట్టును లేపి ఏరకచ్చుకునేది రేగివండ్లు. తీయగా ఎంత మంచిగా ఉండేటియో. గొబ్బెమ్మలకు కూడా అవే పెట్టేది సంక్రాంతి పండుగకు. ఇగో ఇట్లా ఒత్తిన దీనికి ఇట్లా గుంటలు చేసి నీళ్లు పోసుడు, కొన్ని నీళ్లు జీలకరిస్తాం ఉల్లిగడ్డలతో పెట్టిన దానికి. దీనికి అట్లా లేదు, నీళ్లు జీలకరిచ్చుడు లేదు, గుంటలు చేసుడు లేదు. ఇగో మన గంజుకు తగ్గట్టు ఇప్పుడు మనం చేసిన ముద్దలల్లా ఈ ముద్ద సరిపోకపోతే ఇంకింత ఈ ముద్ద తీసుకొని కూడా కలుపుకొని తగ్గట్టుగా చేసుకోవచ్చు. నేనైతే అందాజ కొద్ది ముద్దలు చేసి పెట్టుకున్నా, పెద్ద ముద్దలు చిన్న ముద్దలు అనేటివి మన గంజుకు తగ్గట్టు. మరీ పలసగా పెట్టద్దు. అయితే ఇంకొకటి చెప్తా మీకు, మరీ పలసగా పెట్టద్దు అని ఎందుకు చెప్తానంటే సైడ్లకు మందం ఉండద్దు, నడమ పలసగా ఉండద్దు. ఇగో ఎంత ఉండాలి నడమ చెప్పన్నా, ఇగో గిట్లా ఇట్లుంటే సెక మనకి ఇక్కడ తాకుతుంది కాబట్టి ఇటు మెల్లగా సెక అందుతుంది, మెల్లగా కాలుతుంది. అందుకని నడమ ఓ తీరుగా ఉంచుకోవాలి. ఇగో సైడ్లకు గిట్లు ఉంచుకోవాలి. కొద్దిగా అంత సైడ్లకు మధ్యలకు చూసుకుంటే కొద్దిగా అంత తేడా రావాలి. దీ సైడ్ల కన్నా నడమ కొద్దిగా మందం రావాలి. అది మతికి పెట్టుకోరు మీరు. ఇగో ఇట్లా పెట్టిన మరి ఇక్కడ దాకా వత్తద్దు, మనకు సెక ఎక్కడ దాకా తాకుతుందో గాడి దాకానే ఉంచుకోవాలి. మరి మీ దాకా పెడితే కూడా గంజును గిట్లా అంకర పెట్టవలసి వస్తుంది, మంచిగా కాలది, నడమ మాడిపోతుంది, సైడ్లకు కాలది. ఇట్లా పెట్టుకోండి మీరు. ఇది కూడా సేమ్ నేను ఇది చూపించినట్టే ఇగో ఇది కూడా అట్లనే పెట్టిన. నూనె బాగా పోయొద్దు పైన. ఇక ఇప్పుడు మనకు కొద్దిగా నూనె చేయి మీద పోసుకున్న గదే నూనె చాలు. మళ్ళా పైకి వెళ్ళి పోస్తారు కానీ అద్దు, నూనె నూనె వస్తుంది ఎందుకంత. ఇట్లా చాలు, ఈ తీరుగా మంచిగానే ఉంటుంది. ఇక నేను పొయ్యి మీద పెడతా. ఇక రెండు పొయ్యిల మీద రెండు పెట్టిన, మూత పెడతానా.
అయితే స్టవ్ మొత్తానికి సిమ్లో పెట్టాలి. 15 నిమిషాలలో అవుతుంది. ఒక 5 నిమిషాలు అట్లా ఉంచి తీయాలి. ఇట్లా వేడి మీకు జల్లి రాదు, అవుతుంది. ఇంకొకటి చెప్తా, ఇట్లా రెండు పెట్టినాం కదా, మళ్ళీ రెండు పెట్టే వరకు, రెండు దించే వరకు రెండు రెడీగా ఉండాలి. అట్లా అయితే మనం ఇంట్లో అందరికీ అందియచ్చు. ఇప్పుడు ఇట్లనే ముట్టాలంటే దీని మీద ఒత్తరాదు, వేడి ఉంటుంది కదా గట్ల. అందుకే 4 ఉంచుకుంటారు ఒక్కొక్కరు, 2 తిత్తే 2 పెట్టుడు, 2 తిత్తే 2 పెట్టుడు. ఇక నేను sarvapindi అయినాక మీకు చూపెడతా. ఒక గిన్నె అయింది చూడుండ్రి, మీకు నేను చూపిస్తాను. ఇగో ఇట్లా కావాలి, మాడుతుంది నడమ కాలినట్టు అయింది, సైడ్ కూడా ఇక లేస్తుంది. బంద్ చేసి ఒక 5 నిమిషాల తర్వాత తీయాలి. ఇప్పుడు బంద్ చేసిన. ఇక మీకు ఇంకోటి కూడా చూపిస్తా, ఇది పక్కకు పెడతా. ఇగో ఇది మూత తీస్తాను. ఇది ఇంకా కాలే, ఈ గంజు మందం ఉన్నది, ఆ గంజు పతలా ఉన్నది, కొంచెం టైం పడుతుంది. ఇగో ఇట్లా కాగానే తీసుకోవాలి. సైడ్లకు ఇగో లేస్తుంది చూడుండ్రి అయింది అని. ఇప్పుడు ఎంబడే తీస్తే రాదు, కొంచెం ఒక 5 నిమిషాలు ఆగాలి. తీసినాక గంజు వేడి తగ్గినాకనే మళ్ళీ ఒకటి వస్తుంది, ఎందుకంటే కాలుతుంది చెయ్యి. ఇగో చూడు, ఒక 5 నిమిషాలు ఆగి తీస్తా అంటే గిట్లా వస్తుంది మనకు బిల్ల బిల్ల. ఇక ఇట్లా దూర దూరగా మంచి కాలితే కమ్మగా తిన్నా కొద్దీ ఎంత రుచి. ఇగో మీకు ఎంత ఏ తీరుగా పెట్టినా అన్నది కూడా కనబడుతుంది. పలసగా పెట్టినా, మందం పెట్టినా, ఒక తీరుగానే మంచిగానే పెట్టినా మీరే కామెంట్ చేయాలి. ఇగో చూసిర్రు కదా, ఇక నేను ఛాయ్ తాగుకుంటా sarvapindi తింటా. అయితే మీకు ఇంకొక విషయం మర్చిపోయినా, అలవాటులో పొరపాటు అన్నట్టు ఇక నా ఏజ్కి కొన్ని అట్లా జరుగుతాయి. నువ్వులు అయితే ఏంచలే, మీకు చెప్పుడు మర్చిపోయినా అని మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఛాయ్ తాగంగా పచ్చి నువ్వులు వేసుకోవాలి. మీరు గారెల్లో పోసుకున్నా దేంట్లో చేసుకున్నా ఇక బండ గుర్తు పెట్టుకోరు. దబ్బన ఎప్పుడైనా మర్చిపోతాను అనుకో, అట్లా గుర్తు పెట్టుకోరు. మనం అప్పాలు చేసుకున్నా సర్వపిండికైనా ఏంచి పోసుకోవద్దు. సరే మరి ఇక నేను ఛాయ్ తాగుకుంటా sarvapindi తింటా. సూపర్. sorakaya sarvapindi అంటే sorakaya sarvapindi మంచిగా ఉన్నది. మీరు ఇప్పుడు ఏడన్నా పోతే కూడా చేసుకొని పెట్టుకొని కొంచెం స్నాక్స్ లాగా తినచ్చు. కొద్దిగా పెట్టుకొని పొద్దుగాల మనం ప్రయాణానికి కొంచెం ఏం ఖరాబ్ కాదు. అయితే మేము ఇది సాయంత్రం పెట్టుకుంటాం ఎక్కువ శాతం. ఇక అన్నం తినకుండా మంచిది, తిని ఇంత ఛాయ్ తాగితే చాలు మంచిగా. అన్ని ఆకులు, ఉల్లాకు దొరికినప్పుడు అయితే ఉల్లాకు వేసుకొని కంపల్సరీ చేసుకోవాలి, మంచిగా ఉంటుంది. సీజన్లో మనకు ఉల్లాకు బాగా దొరుకుతుంది చలికాలంలో. దొరకనప్పుడు అంటే ఏం లేదు, కానీ దొరికితే మాత్రం ఉల్లాకు వేసుకోవాలి. ఇక మీకు నేను చేసిన sarvapindi, sorakaya sarvapindi నచ్చినట్టయితే చేసుకొని తినుర్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించుర్రి.